Hi guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడైతే మళ్ళీ మేము ముందటికైతే పాత స్టాక్ అండ్ కొత్త స్టాక్ అన్ని డీటెయిల్స్ కోసం అయితే డీటెయిల్స్ చెప్పడానికైతే మేము ముందటికైతే వచ్చినామండి. మన దగ్గర Hero Splendor, Bajaj CT 100, Bajaj Platina, CB Shine, Bajaj Discovery, Honda Shine vehicles అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్న వెహికల్స్ అయితే మీకు ఇప్పుడు చూపెట్టడం జరుగుతుందండి. ముందుగా మా షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం, మన మహాదేపూర్ రూట్లో ఉంటుంది. మన సెల్ నెంబర్ వచ్చేసి 9000321763. దీనికి ఓన్లీ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ మటుకు చేయకండి. ఇప్పుడు ముందుగా మనం తెలుసుకున్నట్టయితే సిబి షైన్ వెహికల్ అండి. Honda CB Shine vehicle 2019 model, BS4 condition vehicle. బండి జస్ట్ మనకు 29,000 మాత్రమే తిరిగిందండి. చాలా అంటే చాలా బాగుంది బండి. అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉంది వెహికల్ వచ్చేసి. ఇది మనకు జస్ట్ 2019 39,000 రూపాయలకి అవుతుందండి. ఒరిజినల్ ఆర్సీ అవైలబుల్గా ఉంది. ఇంకొక వెహికల్ బజాజ్ సిటీ ప్లాటినా అండి. ఎంతోమంది అడుగుతుల్లో అన్న ప్లాటినా బండి తీసుకురావచ్చు, చూసుకోవచ్చు అండి. ఒకటి ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది, 2020 మోడల్ వెహికల్. ఇది జస్ట్ 28,000 మాత్రమే ఉంది. 20 మోడల్ 28,000, బయట 45 అట్లా ఉంటుందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి బజాజ్ సిటీ 100 అండి. ఇది కూడా మైలేజ్ ఫుల్ మైలేజ్ ఇచ్చే వెహికల్. ఇది మనకు జస్ట్ 16,000 రూపాయలకు ఉంది. 2011 మోడల్ వెహికల్ అండి. ఇంజన్ కూడా చాలా బాగుంది బండి. ఇంకొకటి హీరో ప్యాషన్ ప్రో అండి. ఇది టీఆర్ పేపర్ల మీద ఉంది. 2013 మోడల్ వెహికల్ అండి. చాలా బాగుంది బండి ఇది కూడా. ఇది మనకు జస్ట్ 13,000 14,000 రూపాయలలోనే ఉందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. Hero Splendor plus, Hero Splendor plus, Hero Splendor plus, Hero Splendor plus. మన ముందట అయితే మొత్తం 4 వెహికల్స్ అయితే కేవలం హీరో స్ప్లెండర్ ప్లస్ మాత్రమే ఉన్నాయండి. ఈ టోటల్ ఈ 3 వెహికల్స్ మటుకి మనకు 15,000 లోపే వస్తాయండి. ఇది మటుకి కంపల్సరీగా మనకు 18,000 రూపాయలు ఉందండి. ఇక నెగోషియబుల్ అనేది కొద్దిగా డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇంకొకటి హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇది కూడా చాలా బాగుంది బండి, ఎక్సలెంట్ అండి. అవుట్లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. 2009 మోడల్ వెహికల్ మనకు జస్ట్ 16,000 రూపాయలు మాత్రమే ఉంది. ఇంజన్ కూడా చాలా బాగుందండి. మనకు ఫ్రంట్ టైరు నార్మల్గా ఉంది అంతే. ఇంకొకటి చాలా తక్కువ ప్రైస్లో 10,000 లోపు కావాలన్న వాళ్ళకైతే టీవీఎస్ స్టార్ సిటీ ప్లస్ వచ్చిందండి. చాలా బాగుంది బండి ఇది. 2011 మోడల్ వెహికల్ అండి. ఇది మనకు జస్ట్ 10,000 రూపాయలు మాత్రమే ఉంది. నెగోషియబుల్ అనేది కంపల్సరీ అవుతుందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో ప్యాషన్ ప్రో అండి. ఇది 2011 మోడల్ వెహికల్. ఇది మనకైతే 2011 sorry 10 model vehicle అండి. ఇది మనకు నాన్ సెల్ఫ్ వెహికల్ అండి. అలాయ్ వీల్తో వచ్చింది. ఇది మనకు జస్ట్ 18,000 రూపాయలకు ఉంది. దీని ప్రాబ్లం వచ్చేసి కేవలం ఫ్రంట్ సాక్స్లు అనేటివి ఒక సాక్స్ అనేది పట్టుకున్నానండి. దాన్ని ఫ్రీ చేసుకుంటే సరిపోతుంది అంతే. ఇంజన్ కూడా చాలా బాగుంది, అవుట్లుక్ బాగుంది, అలాయ్ వీల్ వెహికల్ అండి. ఇంకోటి సిబి షైన్ వెహికల్ అండి, మనకు టీఆర్తో వచ్చింది. ఈ వెహికల్ కూడా మనకు జస్ట్ 14,000 రూపాయలకు మాత్రమే ఉందండి. చాలా కండిషన్లో ఉంది, ఎక్సలెంట్ నార్మల్ ఇంజన్ కూడా చాలా బాగుందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి కూడా ఇది కూడా సిబి షైన్ అండి, 2009 మోడల్ వెహికల్. ఇది కూడా మనకు జస్ట్ 14,000 రూపాయలు మాత్రమే ఉందండి. ఇంజన్ కూడా అవుట్లుక్ కూడా చాలా బాగుంది బండి. ఇంకొక వెహికల్ కూడా సిబి షైన్ వెహికలే, ఇది కూడా చాలా బాగుందండి బండి. ఇంజన్ వచ్చేసి ఇది కూడా జస్ట్ 14,000 రూపాయలకైతే మనకు అందుబాటులో ఉందండి. ఈ మూడు 14,000 అండి. అది ఒకటి 18,000, ఒకటి 10,000 రూపాయలు ఉంది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. దయచేసి దీన్ని ఇంకా మేము డిస్కౌంట్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తాం. సో ఏమన్నా బండికి కావాలన్న వాళ్ళకైతే ఈ ఆఫర్లు అని కాదు కానీ నార్మల్గా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఇప్పుడు మీరు వచ్చి అయితే చూసుకొని తీసుకోగలరు. ఇంకొకటి హీరో గ్లామర్ అండి, 2011 మోడల్ వెహికల్. ఇది కూడా చాలా బాగుంది బండి, ఇంజన్ చేసి ఉన్న వెహికల్ అండి. ఇది మనకు 18,000 రూపాయలకి అవుతుంది. ఆ ఓల్డ్ మోడల్ కానీ ఒక డూమ్ అనేది కొంచెం లేటెస్ట్ చేసిండు అంతే. ఇంకొక వెహికల్ అండి బజాజ్ డిస్కవర్ వెహికల్. ఇది కూడా మనకు 18,000 రూపాయలకు ఉంది. అవుట్లుక్ చాలా బాగుంది, సింగరేణి ఎంప్లాయ్ వాడిన వెహికల్ అండి. ఇంజన్ కండిషన్ కూడా ఎక్సలెంట్లో ఉంది. ఒకటి విండ్ స్క్రీన్ పడుతుంది అంతే. ఈ సిబి షైన్ అండి 2013 మోడల్ వెహికల్, మనకు సెల్ఫ్ వెహికల్, సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి. ఒకటి ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది అంతే. ఆ ఇంజన్ కానీ అంత అవుట్లుక్ కానీ చాలా బాగుంది. ఇది కూడా మనకు 25,000 రూపాయలు మాత్రమే ఉందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి 2020 మోడల్ అండి, హీరో గ్లామర్, జస్ట్ 38,000 రూపాయలు మాత్రమే ఉంది. ఇంజన్ కూడా చాలా బాగుందండి బండి. అవుట్లుక్ కానీ అంటే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఒకటి బ్యాటరీ బాగుంది కానీ సెల్ఫ్ ఏదో ఫీజులకు సంబంధించిన ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు మనం ముందటికైతే కొత్త వెహికల్ అండి, ఆల్మోస్ట్ 24 మోడల్ వెహికల్, 23 12 మంత్ వెహికల్ అండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, తక్కువ కిలోమీటర్ తిరిగింది. మనకు జస్ట్ 14,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగేదండి. ఇంజన్ కండిషన్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. బండికి మనం 56,000 రూపాయలు అవుతుందండి, నెగోషియబుల్ అవుతుంది. పేపర్లు కూడా మనకి ఎక్కడికంటే అక్కడికి అవుతాయి అండి. చాలా కండిషన్లో ఉన్నాయి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. ఎందుకంటే మేము ఇది నార్మల్గా కొంచెం అన్ సీజన్ కాబట్టి కొంచెం రేట్లు కూడా ఎక్కువ పెట్టలేము అన్నట్టు. ఎందుకంటే నార్మల్గా ఇప్పుడు పెట్టుబడుల సీజన్ అన్నట్టు. మా సైడ్ వర్షాకాలం వస్తే మా సైడ్ ఎక్కువ రైతులే ఉంటారు కాబట్టి రైతుల మీద డిపెండ్ అయ్యే బిజినెస్ అండి మాది, అంతే. ఇంకా మరెన్నో అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరున్నా సబ్స్క్రైబ్ చేయండి. అలానే మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, మా సెల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు చేసిన వెంటనే రిప్లై చేయకపోవచ్చు కానీ ఖచ్చితంగానైతే చూసి రిప్లై అయితే ఇస్తామండి. ధన్యవాదములు.